నమస్తే, JP నైన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. Telangana భవన్ నుండి B R S leaders press meet live. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా వాలంటీర్ల చేత యథేచ్ఛగా ప్రలోభాలకు చేస్తున్నారు టీడీపీ. రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభం కానున్న చెన్నై వర్సెస్ ఆర్సీబీ తొలి మ్యాచ్. ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా ర్యాలీ. Telangana భవన్ నుండి B R S leaders press meet live.
సహకరించాలి, పోలీస్ స్టేషన్కి రావాలి అని చెప్తే కోఆపరేట్ చేస్తూ నిన్న నేను మా న్యాయవాదితో కలిసి మాదాపూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. మాదాపూర్ పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత మరి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు శాసన మండలి సభ్యుడైన మహేష్ కుమార్ గౌడ్ గారి ఫిర్యాదు మేరకు మీ మీద కేసు నమోదు చేస్తున్నాము, ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇస్తున్నాం మీకు అని. సరే అదేంటిది, అది ఏం పోస్టు అని అడగడం జరిగింది. అయితే ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఆ పోస్ట్ మీద నేను కన్ఫెస్ చేసినాను, అవును ఆ పోస్ట్ నేనే పెట్టడం జరిగింది, దాన్ని డిలీట్ కూడా చేయము, ఎందుకంటే ఇది మా ఆర్గ్యుమెంట్ కాబట్టి. అండ్ దాన్ని చెప్పింది కూడా మేం కాదు, మాట్లాడింది మేం కాదు, కాంగ్రెస్ నాయకులు మొన్నటి వరకు కాంగ్రెస్ కోసం ప్రచారం చేస్తున్న యూట్యూబ్ జర్నలిస్టులే చెప్పారు కాబట్టి ఆ ఆరోపణనే మేము చేయడం జరిగింది, ట్వీట్ చేయడం జరిగింది.
చిత్రపురి కాలనీలో ఈ దొంగలు బ్రోకర్లు చేసిన వ్యవహారం ఇదంతా. వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అవినీతి ఇది. ఇక్కడ మూడు వేల కోట్ల అవకతవకలు. చిత్రపురి కాలనీలో ఈ దొంగలు బ్రోకర్లు
ఒకరేమో యూట్యూబ్ జర్నలిస్టు,
చేసిన వ్యవహారం ఇదంతా. వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అవినీతి ఇది. ఇక్కడ మూడు వేల కోట్ల.
ఈయననేమో మొన్న కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఫిరోజ్ ఖాన్ గారు. మూడు వేల కోట్ల చిత్రపురి సొసైటీలో భూదందా జరిగింది, అవినీతి జరిగింది అని వేసిన ఆరోపణ వారిదే. దాన్ని మీకు చూపెట్టిందే యాజ్ it is social మీడియాలో పోస్ట్ చేసినాం, ఇప్పటి వరకు కూడా డిలీట్ చేయలేదు, దాన్ని డిలీట్ చేయబోము కూడా.
ఎందుకంటే మాట్లాడింది నీ కాంగ్రెస్ పార్టీ లీడరు, మీరు ప్రమోట్ చేసిన యూట్యూబ్ జర్నలిస్టు, మరియు మీరు దానికోసం ఇవాళ ఇగోండి ఈ కేసు నమోదు చేస్తున్నట్టు నిన్న ఇచ్చిన ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ సంతకం చేసినాను. కానీ ఎక్కడ కూడా నా పోలీసు వాళ్ళు నా మొబైల్ ఫోన్ని సీజ్ చేసినట్టు ఇందులో మెన్షన్ కూడా చేయలేదు. నిన్న అక్కడికి వెళ్ళిన తర్వాత కోఆపరేట్ చేసిన తర్వాత మొబైల్ ఫోన్ను జప్తు చేయడం జరిగింది. దానికి సంబంధించిన పాస్వర్డ్లు కూడా వాళ్ళు బలవంతంగా అడిగి తీసుకోవడం జరిగింది.
ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా వాలంటీర్ల చేత యథేచ్ఛగా ప్రలోభాలకు గురి చేయడాన్ని నిరోధించాలని ప్రయత్నించిన ప్రత్తిపాడు టీడీపీ ఇన్ఛార్జి రామాంజనేయులపై వైసీపీ సైకోలు దాడి చేశారు. దాడిపై ఫిర్యాదు చేస్తే పోలీసులు రివర్స్ టీడీపీ అభ్యర్థిని వేధిస్తున్నారని గుంటూరు ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు టీడీపీ నేత పెమ్మసాని చంద్రశేఖర్.
మేము చెప్పిన దానికి అన్నిటికీ కూడా ఇది ఒక ఎవిడెన్స్. మీరందరూ ఒకసారి చూడండి వీడియో కెమెరాల్లో. ఈయన మరి ఎమ్మెల్యే కాదు, ఏమి కాదు. ఎంతమంది పోలీసులు ఒక వ్యక్తి బర్త్డేకి కేక్ కట్ చేస్తున్నారు. ఇవి ఎందుకు చెప్తున్నారంటే, మా అభ్యర్థి మీద దాడి జరిగి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన మీదే కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో హడావుడి చేస్తున్నారంటే దానికి కారణం ఇది, ఈ సంస్కృతి. కాబట్టి మేము ఎస్పీ గారిని అడిగింది ఏంటి అంటే, ఇలాంటి వ్యక్తులపై ఇమీడియట్ గా మీరు చర్య తీసుకోండి. రెండోది, ఇలాంటివి పునరావృతం కాకుండా ఏ విధమైనటువంటి ప్రివెంటివ్ చర్యలు తీసుకుంటారు? ఎందుకంటే కలెక్టర్ గారు లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఒక్కసారి వాలంటీర్లు ఉండకూడదని చెప్తే సరిపోదు. మీరు ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి అందరికీ రిపీటెడ్ గా చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కఠినమైన చర్యలు వేరే వాళ్ళు భయపడే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. వాలంటీర్లే కాదు, ఒక్కొక్కసారి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఇన్వాల్వ్ చేసి చేస్తున్నారు. కాబట్టి మీరు న్యాయపరంగా, ధర్మపరంగా ఏ విధంగా చేయాలో అవి చేయండి. తెలుగుదేశం పార్టీ మేము దానికి పూర్తిగా సహకరిస్తాం. మా నుంచి ఎటువంటి తప్పు లేకుండా మేము చూసుకుంటామని ఎస్పీ గారికి చెప్పాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. Thank you.
IPL సందడి వచ్చేసింది. ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ ఉన్న ఈ లీగ్ నేటి నుంచి షురూ కానుంది. తొలి సమరంలో Chennai Super Kings, Royal Challengers Bengaluru జట్లు తలపడనున్నాయి. R C B star player Virat Kohli దాదాపు రెండు నెలల తర్వాత మైదానంలోకి అడుగు పెట్టబోతున్నాడు. ఇక ఏకంగా పదిహేడు పాయింట్ ఐదు సున్నా కోట్లతో ముంబై నుంచి దక్కించుకున్న కామెరాన్ గ్రీన్ బెంగళూరు నుంచి చాలా ఆశలు పెట్టుకుంది. అయితే మరోవైపు తొలి మ్యాచ్ కు ఒక రోజు ముందు మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్సీకి గుడ్ బై చెప్పాడు. దీంతో నూతన సారథి రుతురాజ్ గాయక్వాడ్ సారథ్యంలో ఆ జట్టు ముందుకు సాగనుంది. వన్డే వరల్డ్ కప్ లో ఔరా అనిపించిన న్యూజిలాండ్ రచిన్ రవీంద్ర Daryl Mitchell, Shardul Thakur Chennai Super Kings తరపున ఆడబోతున్నారు. ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా ఏటూరు నాగారం సౌత్ రేంజ్ ఆధ్వర్యంలో ఏటూరు నాగారం డివిజన్ కాంప్లెక్స్ నుండి ఏటూరు నాగారం బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రేంజర్ నరేందర్, డివై ఆర్ఓ ప్రసాద్ మరియు ఎఫ్ఎస్ఓ రవీందర్, రవి ప్రభాకర్, ఎఫ్డిఓ యానంద్ సాగర్ మరియు రవికాంత్, శ్రీను, అమీష్ షాషా మరియు శ్రీనాథ్ రాజు, ఈ రమేష్, రఘురాం, రమేష్, సుధాకర్, పవన్, జ్యోతి, రాణి, సుమలత, అనుష మరియు బేస్ క్యాంప్ సిబ్బంది సాంబయ్య, హరీష్, ప్రశాంత్, బిక్సిపతి పాల్గొన్నారు.
పోండి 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 పోండి.
మేడ్చల్ జిల్లా కీసర మండలంలోని దమ్మాయిగూడ మున్సిపాలిటీలో జోరుగా అక్రమ అనుమతులకు తెరలేపిన టీపీఓ మరియు అతని అసిస్టెంట్ భువనేశ్వర్ దమ్మాయిగూడ అయ్యప్ప కాలనీలో ఫేజ్ టూ ఫేజ్ త్రీలోని సర్వే నెంబర్ నాలుగు వందల ఆరు, నాలుగు వందల ఏడు, నాలుగు వందల ఎనిమిది మరియు మూడు వందల ఎనభై ఆరు అర్బన్ ల్యాండ్ సీలింగ్ లో ఉండగా అట్టి పార్కు స్థలంలో దొంగ అక్రమ రిజిస్ట్రేషన్లు చేయించుకుని ఇంటి నిర్మాణం కోసం దమ్మాయిగూడ మున్సిపల్ అక్రమ అనుమతులు పొంది యథేచ్ఛగా నిర్మాణ పనులు కొనసాగిస్తున్నారు. ఈ తతంగం మున్సిపాలిటీ కమిషనర్ కు తెలియకుండా టీపీఓ అధికారి శ్రీధర్, అతని అసిస్టెంట్ భువనేశ్వర్ కనుసన్నల్లో జరగడం దమ్మాయిగూడ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. ఇది ఇలా ఉండగా దమ్మాయిగూడలోని మారుతినగర్లో ఈఎల్పీ భూమిలో అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకుని టీపీఓ అధికారులకు కాసుల వర్షం కురిపిస్తూ అక్రమ అనుమతులు పొందుతూ ఇష్టానుసారంగా ఇంటి నిర్మాణాలు చేపడుతూ అమాయక ప్రజలకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ఇలాంటి అక్రమాలకు చెక్ పెట్టే విధంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్లు సైట్ విజిట్ చేస్తూ బఫర్ జోన్ లో ఉందా, ఎఫ్టీఎల్ ఉందా, యుఎల్సీలో ఉందా, కన్వర్జేషన్ జోన్ లో ఉందా, ఫారెస్ట్ లో ఉందా అని అన్ని చెక్ చేసిన తర్వాతే అనుమతులు ఇచ్చేవారు. రెవెన్యూ ఇన్స్పెక్టర్ అడ్డు తొలగడంతో టౌన్ ప్లానింగ్ అసిస్టెంట్ ప్రభుత్వానికి వచ్చే ఆదాయానికి గండి కొడుతూ కమిషనర్ కు చైర్మన్లకు తెలియకుండా ఒక్కో పర్మిషన్ కు లక్షల్లో లంచాలు పొందడం విడ్డూరంగా ఉంది.
కానీ అంటే టీపీఆర్ ఫీల్డ్ వెరిఫికేషన్ చేసినాక చేస్తారు. ఒకసారి మళ్ళీ కూడా నేను క్రాస్ చెకింగ్ చేసేస్తా. ఒకటి తీసుకొని ఫర్దర్గా దాన్ని బట్టి ఎలా డిసైడ్ అయితే దాన్ని బట్టి నేను ఫర్దర్గా డిసైడ్ చేసి ఫర్దర్ యాక్షన్ చేసేస్తాను.
సార్, ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి పర్మిషన్ ఇస్తారా మీరు?
అంటే నేను చూ- ఆయన చూస్తుండు కదా దాని, నేను చూడను నేను చూడను ఫీల్డ్ వెరిఫికేషన్ ఆయనే కదా చేసేది field verification town planning officer.
ఆయన చూస్తున్నప్పుడు మీరు ఎంక్వైరీ చేసేది ఏం తెలియదా? మరి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఏం చేస్తుంది సార్? ఒక ఇంటికి ఎన్ని రోజులు కావాలి సార్ పర్మిషన్ రావడానికి?
అంటే మాకు గైడ్లైన్స్ వరకు ట్వంటీ వన్ ఉంటుంది. ఒకసారి అవసరం అయితే బిఫోర్ అంటే టైం బట్టి చేంజ్ చేస్తాం. అంటే ఒక మాకు ట్వంటీ వన్ డేస్ అయితే పర్మిషన్ కాకుండా పెనాల్టీ పట్టేస్తుంది.
అసలు మారుతి నగర్లో ఇప్పుడు యూఎల్సీ ఉందని తెలుసా సార్ మీకు? మారుతి నగర్ మారుతి నగర్ లేఅవుట్ యూఎల్సీలో ఉందని తెలుసా మీకు?
అంటే ఫర్దర్గా వాళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఫర్దర్గా చేస్తారు.
ఒక ఐదు బిల్డింగ్లు అవుతున్నాయి సార్ అట్లా.
ఓకే, నేను అందుకే ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఫర్దర్ తీసి తీసుకున్న అవసరం అయితే ఒకసారి అవసరం అయితే దాన్ని రివోక్
పర్మిషన్ ఇచ్చారు యూఎల్సీలో ఉన్న వాడికి పర్మిషన్ ఎట్లా ఇచ్చారు మీరు?
వెరిఫికేషన్ చేసినాక దాన్ని రద్దు చేస్తారా సార్ మళ్ళీ పర్మిషన్ దాన్ని?
రివోక్ చేసే ఛాయిస్ ఉంటే రివోక్ అక్కడికి చేసి చేసేస్తాం.
ఎన్ని చేస్తారు సార్ ఇప్పుడు? ఇప్పుడు ఇరవై మూడు బిల్డింగ్ అయినాయి ఇప్పుడు మీరు వచ్చినాక.
అంటే విషయం ఏంటంటే రివోక్ చేసేది అంటే రివోక్ కూడా గవర్నమెంట్కి రాసి చేసేస్తాం.
ఇప్పుడు జలాల్పం సుధాకర్ రెడ్డి రెండు బిల్డింగ్లు ఉన్నాయి సార్, దాని మీద ఏమని చెప్తారు సార్?
జలాల్పూరి సుధాకర్ రెడ్డి అప్పుడు ఆల్రెడీ ఎలక్షన్ వచ్చింది, అప్పుడు నోటీసులు ఇచ్చాము ఫర్దర్ టూ టైమ్స్. అప్పుడు అంటే కొంచెం పోలీసు వాళ్ళు కూడా ఎలక్షన్ ఫీజు కాబట్టి వాళ్ళు కూడా ఇవ్వలేదు. తర్వాత ఇస్తాను టైం ఇవ్వలేదు. ఫర్దర్గా ఫర్దర్గా యాక్షన్ తీసేస్తాం.
సార్ మీరు చెప్పి కులగొడతామని
అవును, త్రీ మంత్స్ అయింది కానీ అంటే ఈ మధ్యలో
మరి రాజకీయ ఒత్తిడి ఏమైనా ఉందా మీ మీద? రాజకీయ ఒత్తిడి ఏమైనా ఉందా?
రాజకీయ ఒత్తిడి ఉంది.
మరి ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు?
చెప్పాను అంటే మనకి అంటే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ వచ్చేవారు అంటే వీక్లీ వన్ టైం వచ్చేవారు
అంటే ఇంతవరకు మీ దృష్టికి వచ్చి రాలేదా సార్?
అంటే పర్మిషన్ ఇవ్వచ్చు కానీ కులగొట్టడానికి మాత్రం ఆర్డర్స్ రావా సార్? అడ్డగోలు అడ్డగోలుగా పర్మిషన్ ఇవ్వచ్చు, యూఎల్సీ ఇవ్వచ్చు, పార్కులో పర్మిషన్ ఇవ్వచ్చు, కానీ కులగొడతానికి అడ్డు వస్తుందా?
ఆర్డర్స్ వస్తాయి. ఏ లేదు, మాకు పోలీసు వాళ్ళు వచ్చారు.
మరి ఏం ఆశించి కులగొడతలేరు సార్? మరి ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఆయన కలర్లు వేసుకుంటుండు.
ఏది ఏది
మేము మూడు నెలల కింద కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు చెప్పినాం కలర్లు వేసుకుంటుంది. మరి ఇప్పుడు ఏం చేసేది దాన్ని?
ఫర్దర్ యాక్షన్ తీసేసుకుంటే దాన్ని బట్టి చేసేస్తాం.
జడ్చర్ల పట్టణం అయోధ్య నగర కాలనీలో సింధూర గణపతి దేవాలయం నిర్మాణానికి గాను పూజ హోమ యజ్ఞాలు చేసే నిర్మాణ పనులు ప్రారంభించారు. నూతన దేవాలయం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో సింధూర గణపతి ఆలయ నిర్మాణ కమిటీ భక్తులు, అయోధ్య నగర్, విద్యానగర్ కాలనీ వాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మాణ కమిటీ మాట్లాడుతూ సింధూర గణపతి ఆలయ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ సహకరించి భగవంతుని కృపకు పాత్రలు కావాలని కోరారు.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అన్యథా శరణం.
ఇక్కడ మధ్యలో గోధుమల దగ్గర పెట్టిన పువ్వు. ఓం భూర్భువస్వః సూర్యగ్రహే ఆగత్య సూర్యగ్రహం రెండు అక్షంతలు పట్టుకోండి, నమస్కారం చేసుకోండి.
సూర్యగ్రహం
సాంగం సాయుధం సవాహనం స్వశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం మధ్యే గోధుమధాన్యస్య చెప్పండి. సూర్యగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అక్కడ
అక్షర ప్రమే వ్యోమన్నో
ఓం భూర్భువస్వః చంద్రగ్రహే ఆగత్య చంద్రగ్రహం అలా అక్షంతలు పట్టుకోండి. నమస్కారం పృథ్వీభువానక్షరాని వేషనే
యచ్ఛానశరసప్రదాః
క్షేత్రస్య పతినామయకం హితేనేవ జయామహే రామశ్వం పోష భువస్వః అలా అక్షంతలు పట్టుకోండి. అంగారగ్రహే ఆగత్య అంగారగ్రహం సాంగం సాయుధం సవాహనం శక్తిం పత్ని పుత్ర.
బ్రహ్మణాం బ్రహ్మణస్పర ఆరషణ్వాన్నౌరివిశేషాసనగ్స్వాహ.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదపాదలగ్గు స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామోశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
నమః. కిందన పరిచినటువంటి దర్భలను తాకండి. పురస్తాత్ దక్షిణతః పశ్చాత్ ఉత్తరతః ఉత్తరేణాగ్నిం ప్రాగగ్రహాం ద్వాదశ దర్భాన్ సద్గుస్తీర్య ద్వంద్వంయంచి పాత్రాని ప్రయునక్తే దేవ సంయుక్తాని దర్వే ఆజ్యస్థాలి ప్రోక్షణి శృభావితే సమౌ సాగ్రో దోదర్భౌ ప్రాదేశమాత్రో ప్రాదే
జయంత దేవాః ते హనాకం మహిమానः స్వచन्ते యత్ర పూర్వే సాధ్యాः సन्ति దేవాః.
సాధ్యా సంతి దేవాః అద్భ్యః సంభూ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే శంచతుష్పదే.
షణ్ణో అస్తు ద్విపదే
ఓం శాంతి శాంతి శాంతిః.
శాంతి శాంతి శాంతి.
శ్రీ సింధూర గణపతి దేవతాభ్యో నమః. పంచామృత ఫలోదక శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పుష్పావదే ప్రసోవదే ఫలనేన ఫలావద అశ్వా ఇవ భజిత్వరే. ధూపము కింద ఇగో దీపం.
ఏకమాన
త్రంచ మే భయంచ మే సుఖంచ మే శయనంచ మే శోషా చ మే సుదినంచ మే. శ్రీ సింధూర గణపతి దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృతం, ఆ పంచామృతం తీసుకొని కొంచెం వేయండి మన తీర్థానికి. పంచామృతం పక్కకు పెట్టి ఒక టెంకాయ కొట్టండి.
టెంకాయ టెంకాయ
ఓం శాంతి. లైన్ వచ్చి ఒక్కొక్క చెంబు నీళ్ళు గణపతి మీద పోసి పెట్టండి.
మానుషేభ్యः ఊర్ధ్వంజిగాతు భేషజం
షణ్ణో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి. తిష్టద్దశాంగులం పురుష ఏవేదగం
తిష్టద్దశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జ్యాయాగుశ్చ పూరుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వహురైత్పురుషః శాసనానశనే అభి తస్మాద్విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిష్యత పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ గ్రీష్మయజ్ఞः శరద్ధవిः సప్తాస్యా సంతరిదయः యద్యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం సాధ్యార్షయశ్చ ये తస్మాద్యజ్ఞాः సర్వహుతः తస్మాద్యజ్ఞాత్ సర్వహుతः
యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో పాదోస్య రుచः సామాని
యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత కల్పయన్ ముఖం ఖిమస్య కౌ భావో అస్య ముఖమాసీత్ బాహో రాజన్యः కృతः ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయులోకాగుం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహా.
చెన్నారావుపేట మండలం కోనాపురం గ్రామంలో కొలువుదీరిన శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఇతర గ్రామాల ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఈ గుడి విశిష్టత ఏమనగా స్వయంభూగా వెలిసినటువంటి పురాతన దేవాలయం. ఇక్కడ స్వామివారి పాదాలు ప్రకృతి సహజంగా ఏర్పడినటువంటి కోనేరు ఇక్కడి ప్రత్యేకత. ప్రతి సంవత్సరం హోలీ పండుగ పర్వదినాన ప్రభ బండ్లు వస్తాయి. హోలీ పండగకి ముందు కళ్యాణ మహోత్సవం, జాతర, రథోత్సవం కార్యక్రమాలు ఉగాది పండుగ వరకు జరుగుతాయి. గ్రామ పెద్దలు, ప్రజల ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ కసివజ్జల శివరామకృష్ణాచార్యులు వారి ఆధ్వర్యంలో ఈ నెల గురువారం కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఆ యొక్క అన్నదానాన్ని విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా మహాప్రసాదంగా స్వీకరించవలసిందిగా భక్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అక్కడ గుమ్మాల్లో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి.
అదే అదే దొరికింది దొరికింది. Thank you నువ్వు చెప్పినందుకు. నీకు అసలు మేము మేము పోయినాక సపరేట్ సైలెంట్ కూర్చున్నానే ఇక. అంతే అంతే. అవును, నువ్వు తొందర రా, నువ్వు లేట్ చేయకు. ఎందుకు ఎందుకు లేట్ ఎందుకైతే చెప్పు, తొందరగా వచ్చేయి.
Telangana రాష్ట్ర గవర్నర్ గా అదనపు బాధ్యతల్లో నియమితులైన సిపి రాధాకృష్ణన్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నాడు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా ట్రేడ్ యూనియన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు సాధించడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ పనిచేస్తోందని, అందులో భాగంగానే ఈ రోజున నూతన ఎన్నికైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కేవీ రమణకి సన్మానం చేయడం జరిగిందని, భవిష్యత్తులో ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరిగే రాబో ఎలక్షన్లోనూ పద్నాలుగు అసెంబ్లీ సీట్లను కైవసం చేసుకోవాలని, అలాగే ఇరవై ఐదు ఎంపీ సీట్లకు ఇరవై ఐదు సీట్లు కైవసం చేసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ట్రేడ్ యూనియన్ సభ్యులు, అనుబంధ సంఘాల నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యమని, అదేవిధంగా ముందరకు కొనసాగుతాం, విజయం మోగించే విధంగా అందరం కలిసి ఏకతాటిగా కృషి చేస్తామని ట్రేడ్ యూనియన్ సభ్యులు తెలిపారు.
ఈ సందర్భంగా ఈరోజు మన స్టేట్ జనరల్ సెక్రటరీ అయినటువంటి కేవీ రమణ గారికి మరి సన్మాన కార్యక్రమం ఉంటుంది.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆయన నియమించారు సీఎం గారు. మరి అదే అదేవిధంగా మన బండి పవన్ కుమార్ గారు, బండి పవన్ కుమార్ జిల్లా ఉపాధ్యక్షులు.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో దెందులూరు టీడీపీకి భారీ షాక్. టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీలోకి పెద్ద ఎత్తున చేరికలు. ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిన ముండూరు టీడీపీ నాయకులు, కార్యకర్తలు కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించిన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాభివృద్ధికి, అలాగే దెందులూరు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధికి ఆకర్షితులై పెదవేగి మండలం ముండూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గారపాటి వాసు మరియు పిలుపు పలువురు టీడీపీ కార్యకర్తలు దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ఇన్ని పడినాయా నాకు అంటున్నాడు.
లాగమ్మా.
జై జగన్, జై జగన్, జై జగన్, వాసు గారి నాయకత్వం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. Telangana భవన్ నుండి B R S leaders press meet live. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా వాలంటీర్ల చేత యథేచ్ఛగా ప్రలోభాలకు చేస్తున్నారు టీడీపీ. రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభం కానున్న చెన్నై వర్సెస్ ఆర్సీబీ తొలి మ్యాచ్. ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా ర్యాలీ. ఇవే బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.